Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నుంచి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించిన వీడియో క్లాసెస్ అనేటివి స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఎస్జిటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇందులో ఫస్ట్ చాప్టరు గణిత శాస్త్ర అర్థము మరియు స్వభావము, చరిత్ర. గణిత శాస్త్రం అర్థం. సో దీనికి సంబంధించి చూద్దాము. మ్యాథమెటిక్స్ అనే పదం ప్రాచీన గ్రీకు భాష అయిన మ్యాంతనో, నవీన గ్రీకు భాష అయిన మ్యాథైనో పదాల నుంచి ఉత్పన్నమైనది. వీటి అర్థము నేర్చుకోవడం. నెక్స్ట్, గణితాన్ని ఆంగ్లంలో మ్యాథమెటిక్స్ అంటాము. గ్రీకు భాషలో మ్యాంథనియన్ అంటే నేర్చుకోవడం, టెక్ని అంటే ఒక కళ లేదా సూక్ష్మ పద్ధతి. ఈ పదాల నుంచి మ్యాథమెటిక్స్ అనే పదాన్ని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్, సంస్కృత భాషలో గన్ అంటే లెక్కించడం అని అర్థం. కాబట్టి గణితం అంటే లెక్క అని చెప్పుకుంటాం. సో హిందీ లేదా పంజాబీలో గణితానికి గణిత అని పేరు. సో దీని అర్థము గణన శాస్త్రం. మ్యాథమెటిక్స్ పదానికి లాటిన్ భాషలో మూల రూప పదం ఆర్స్ మ్యాథమెటికా. ఆర్స్ మ్యాథమెటికా అనగా ఒక కళ లేదా గణిత కళ. ఇప్పుడు నిర్వచనాలను చూద్దాము. సో గణిత శాస్త్రం నిర్వచనాలు. ఆత్మ యొక్క ఉత్తమోత్తమమైన అభ్యాసం ప్రపంచ వృత్తులన్నింటిలోనూ ఇది చక్కనిది అన్న గణిత శాస్త్రవేత్త పాస్కల్. నెక్స్ట్, గణితం సంఖ్య, రాశి, మాపనాల విజ్ఞానం అని అన్నది బెల్. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని అన్నది అరిస్టాటిల్.
గణితం అంటే పరోక్ష మాపనం అని అన్న గణిత శాస్త్రవేత్త అగస్టు కోమ్టే. పరికల్పిత ఉత్పాదక వ్యవస్థ గణితం అని అన్నది మేరియా పియరీ. ఆవశ్యక పర్యవసానాలను ఊహించే విజ్ఞానం గణితం, బెంజమిన్ పియర్స్. గణితం అంటే అవసరమైన నిర్ధారణలను రాబట్టే శాస్త్రం, బెంజమిన్ పియర్స్. నెక్స్ట్, హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గం గణితం అని అన్న శాస్త్రవేత్త జాన్ లాక్. సకల శాస్త్రాలకు మూలం మరియు ఆధారం గణితం అన్న శాస్త్రవేత్త ఫ్రాన్సిస్ బేకన్. నెక్స్ట్, గణితం అంటే వివిధ వస్తువులు ఒకే పేరుతో సూచించే కళ, హెన్రీ పాయింకేర్. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్న అయినది, అద్భుతమైనది, మానవునికి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేది, ప్రశంసమైనది, ప్రదర్శింపదగినది గణితం అని నిర్వచించిన గణిత శాస్త్రవేత్త బెంజమిన్ ఫ్రాంక్లిన్. నెక్స్ట్, పరస్పర సంగతాలైన స్వీకృతాల నుంచి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చ, బెర్ట్రాండ్ రస్సెల్. నెక్స్ట్, దేశాభివృద్ధినే సాధించగల గణితం మరువరానిది అని అన్నది నెపోలియన్. గణితాన్ని ప్రతి వ్యక్తి సెకండరీ స్థాయి వరకు నేర్చుకోవాలని సూచించినది కొఠారి కమిషన్. ఆకారం, అమరిక, పరిమాణాల తార్కిక అధ్యయనమే గణితం, గణిత నిఘంటువు. గణితాన్ని ఆలోచనల, సమస్యల చరిత్రగా ప్రదర్శించాలి అని పేర్కొన్నది లైబ్నిజ్. గణిత చరిత్రను దాని యథార్థ స్థితిని అధ్యయనం చేయడమే గణిత శాస్త్ర భవితవ్యాన్ని దర్శింపచేసే సరియైన పద్ధతి, హెన్రీ పాయింకేర్.
మాకు గణితం అర్థం ఉపయోగానికి సంబంధించి ఒక్క పదం కూడా చెప్పలేదు అని అన్నది జార్జ్ బెర్నార్డ్ షా. గణిత స్వభావం వివరించిన తరువాతే గణితం బోధింపబడక తనే విధంగా మూర్ఖుడయింది తెలిసింది అన్నది కార్ల్ పియర్సన్. నెక్స్ట్, గణితాన్ని దాని చరిత్ర నుంచి విడగొట్టే ఏ ప్రయత్నం వల్లనైనా గణితం నష్టపోయినంతగా ఏ శాస్త్రం ఇటువంటి ప్రయత్నాల వల్ల నష్టపడదు అని నేను దృఢంగా చెప్పగలను అని అన్న శాస్త్రవేత్త డబ్ల్యూ గ్లైషర్. గణితాన్ని దాని చరిత్రతో కలిపి బోధించడం వల్ల గణిత భావనల అవగాహన మెరుగు అవుతుంది అని అన్నది డి స్టాండర్. గణిత శాస్త్రవేత్త శుద్ధ గణితానికి అది ఉపయుక్తమైనదని చదవడు, అది అందమైనది కాబట్టే చదువుతాడు అని పేర్కొన్న శాస్త్రవేత్త హెన్రీ పాయింకేర్. గణితానికి తర్కానికి భేదం లేదన్నవారు రస్సెల్. సంకేతాల వల్లనే గణిత శాస్త్రం అభివృద్ధి చెందింది అని అన్నది హిల్బర్ట్. నెక్స్ట్, తర్కం గణిత శాస్త్రంలో ఒక భాగం అని, తార్కిక జ్ఞానం అంతర్బుద్ధి వల్లనే ఏర్పడుతుంది అని తెలిపిన వారు Bruner. Next, mathematics is the queen of all sciences and arithmetic is the queen of all mathematics అని అన్నది గాస్. అంతరాళము సంఖ్యలకు సంబంధించిన శాస్త్రము గణిత శాస్త్రము. సో గణిత నిఘంటువు. నెక్స్ట్, అన్ని భౌతిక పరిశోధనలకు అవసరమైన పరికరము గణితం, బెర్త్లాట్. హేతువాదము మానవుని నిజమైన మానవుడిగా రూపొందిస్తుంది అని అన్నది అరిస్టాటిల్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.